కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ అని, ప్రజా సంక్షేమ పార్టీ ధ్యేయమని కాంగ్రెస్ పార్టీ పార్వతీపురం జిల్లా అధ్యక్షులు నిమ్మక సింహాచలం, ఎమ్మెల్యే అభ్యర్థి బత్తిన రామ్మోహన్ రావు అన్నారు. పార్వతీపురం బైపాస్ రోడ్లో గల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే అభ్యర్థి బత్తిన మోహన్ రావు మాట్లాడుతూ గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలుగా గెలిచినప్పటికీ పార్వతీపురం సమస్యలను గాలికి వదిలేశారని, అందులో ప్రధానంగా తాగునీరు, డంపింగ్ యార్డు సమస్యలే కీలకమని అన్నారు. పార్వతీపురం నియోజకవర్గంలో అన్ని దళిత సామాజిక వర్గాలతో పాటు ఇతర సామాజిక వర్గాలను అందరినీ సోదరులు కలుపుకొని ముందుకెళ్తానని అన్నారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొస్తామని అన్నారు. సామాన్యుడైన నన్ను గుర్తించి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం ఆనందంగా ఉందన్నారు. నా టికెట్ కోసం సహకరించిన పార్టీ పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు.
కష్టాలన్నీ కూడా తెలుసు. ఈరోజు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ దళితుడినైనటువంటి నన్ను గుర్తించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పార్వతీపురం నియోజకవర్గం నుంచి టికెట్ ఇచ్చిందంటే అదే నా గెలుపని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే పార్వతీపురంలో వివిధ రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా త్రాగునీటి సమస్య, కొన్ని దశాబ్దాలుగా ఉన్నటువంటి సమస్య త్రాగునీటి సమస్య. ఈ సమస్యని ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ప్రతినిధులు గాలికి వదిలేశారు. అలాగే డంపింగ్ యార్డ్ సమస్య ఇప్పటికి కూడా పట్టి పీడిస్తూ ఉంది. అలాగే బడుగు బలహీన వర్గాల వారిని పట్టించుకునే నాదుడే లేడు. ఎన్నికలు వస్తే తప్ప ఇతర అతర నాయకులు కనిపించరు. అలాగే ఏదైతే ప్రభుత్వ వ్యతిరేక విధానాలైతే ఉన్నాయో వాటిని మేము ఓటుగా మలుచుకొని పార్వతీపురంలో జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నాం.